రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు దాదాపు నూట ఎనభై ఏడు సినిమాల్లో నటించి రెబల్ స్టార్గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నారు. రాధేశ ఆయన నటించిన ఆఖరి చిత్రం. కృష్ణరాజు గారి వయసు ఎనభై రెండు సంవత్సరాలు. అనారోగ్యం కారణంగా ఈరోజు మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు తుదిశ్వాస విడిచారు. ఆయనకి సెలబ్రిటీలు మొత్తం నివాళి అర్పిస్తున్నారు. ఇక ఆయన పర్సనల్ లైఫ్లో చాలా ప్రేయసి అంటే మెయింటైన్ చేసేవారట. ఈ మధ్య కాలంలో ఆయన భార్య శ్యామలాదేవి గారు తమ ఫ్యామిలీతో సం సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చారు. శ్యామలాదేవి గారు కూడా బాగా అందరికీ సుపరిచితము. బయట ఫంక్షన్లో కృష్ణ గారితో కలిసి కనిపించే కనిపిస్తూ ఉండేవారు. వారికి ముగ్గురు పిల్లలు. శ్యామలాదేవి కృష్ణరాజు గారికి రెండో భార్య. ఆయన మొదటి భార్య పేరు సీతాదేవి. వారికి ఒక అమ్మాయి కూడా ఉంది. ఆమె పేరు మౌనిక. ఆమెకు వివాహం కూడా జరిగింది. ఆమెకు ఒక పాప కూడా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో కారు ప్రమాదంలో సీతాదేవి గారు మరణించారట. ఆ సమయంలో ఆయనకి పెద్ద షాక్ అని చెప్పాలి. ఆ టైంలో ఆయన చాలా ఒంటరితనం అనుభవించారట. ఆయన అప్పట్లో డిప్రెషన్లో కూడా వెళ్ళారట. ఇలా అయితే బాగోదని చెప్పి ఆయన ఒప్పించి పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్యామలాదేవి గారికి ఇచ్చి వివాహం చేశారట. వీరికి చాలా చక్కని కుటుంబం. వీరు ఏ ఫంక్షన్ అయినా సరే అందరూ కలిసి ఒకే దగ్గర సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారట. అయితే ఫ్యామిలీకి పెద్దగా ఉన్న కృష్ణరాజు గారు మరణించడంతో విషాదం.